ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు త్వరలోనే జీపీఓల నియామకం అంటూ లేటెస్ట్గా అయితే అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. సో రెవెన్యూ సంఘాలతో సీసీఎల్ఏ భేటీ అంటూ కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ మనకు సో త్వరలోనే జీపీఓ సో గ్రామానికి సంబంధించి సో గ్రామ పరిపాలన ఆఫీసర్ సంబంధించి మనకు నియామకాలు చేపట్టడానికి ప్రభుత్వం అయితే సన్నద్ధం చేసిందనమాట. అయితే రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలు, ఇప్పటికే మూడు వేల ఐదు వందల మంది ఎంపిక, మిగిలిన పోస్టుల భర్తీపై చర్చలు, పాత వీఆర్ఏ వీఆర్ఓలో మరికొందరికి ఛాన్స్, మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్తో భర్తీ చేసే ఆలోచనలో ప్రభుత్వం అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు గ్రామాలకు త్వరలోనే గ్రామ పరిపాలనా అధికారులు జీపీఓ రానున్నారు. రాష్ట్రంలో మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. జీపీఓల నియామకాల కోసం గతంలో వీఆర్ఓ వీఆర్ఏలుగా పనిచేసిన వారికి టెస్ట్ పెట్టగా అందులో మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది అర్హత సాధించారు. వీరి పోస్టింగ్ ఆర్డర్స్ సిద్ధమైనప్పటికీ ఇవ్వడం లేదు, సో ఇవ్వలేదు. అన్ని గ్రామాల్లో ఒకేసారి జీపీఓలను నియమించాలనే ఉద్దేశంతో భాగంగానే ప్రభుత్వం పెండింగ్లో పెట్టిందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు తాజాగా రెవెన్యూ ఉద్యోగ సంఘాలపైన డిప్యూటీ కలెక్టర్లు, union Telangana tahsildar association, Telangana revenue services association, అలాగే ట్రేసా రెవెన్యూ సంఘాలతో ప్రభుత్వం తరపున సీసీఎల్ఏ లోకేష్ కుమార్ సమావేశం కావడం జరిగింది. జీపీఓల నియామకంతో పాటు రెవెన్యూ ఉద్యోగుల సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా గ్రామ పరిపాలనా అధికారులు నియామకంపై సలహాలు సూచనలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో ఉన్న పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాల్లో అదే సంఖ్యలో జీపీఓలను నియమించారని, కానీ ప్రస్తుతం మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది మాత్రమే ఎంపికయ్యారని ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి గుర్తు చేశారు. ఆసక్తి కలిగిన ఆసక్తి కలిగిన పూర్వ వీఆర్ఏలు వీఆర్ఓలకు మరోసారి జీపీఓ అర్హత పరీక్ష రాయడానికి అవకాశం కల్పించాలని కోరారంటూ కూడా చూసుకోవచ్చు. దీనిపై ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్టు తెలిపింది. మళ్ళీ అవకాశం కల్పిస్తే ఇంకో ఇరవై ఐదు వేల మంది, మూడు వేల మంది, రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది జీపీఓలుగా వచ్చే ఛాన్స్ ఉందంటూ కూడా చూసుకోవచ్చు. దాంతో దాదాపు సగం జీపీఓ పోస్టులు భర్తీ అవుతాయి. మిగిలిన సగం మాత్రం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన నియమించుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు కూడా చూసుకోవచ్చు. ఆ ప్రాసెస్ పూర్తయ్యేంత వరకు రెవెన్యూలోనే పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్లు, ఇతర అర్హత ఉన్న సిబ్బందిని ఇన్ఛార్జ్ జీపీఓలుగా ఆయా గ్రామాలకు పంపాలని భావిస్తున్నది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై అక్టోబర్లో దాదాపు ఇరవై రెండు వేలకు పైగా వీఆర్ఓ వీఆర్ఏలను ముప్పై ఏడు శాఖల్లోని వివిధ పోస్టుల్లో సర్దుబాటు చేసింది. వీరంతా ఆయా శాఖల్లో సెట్ అయ్యారంటూ కూడా చూసుకోవచ్చు. అలాగే మనకు జాబ్ చార్టర్ కూడా పరిమితం.
పరిమితంగా ఉండడంతో చాలామంది ఆ శాఖలోనే కంటిన్యూ కావాలని భావిస్తున్నారు. మున్సిపల్ శాఖలో వార్డ్ ఆఫీసర్లుగా కొందరు వీఆర్ఓలకు నియమించడం జరిగింది. కొన్ని శాఖల్లో సీనియర్ అసిస్టెంట్లుగా, సూపరింటెండెంట్లుగా కూడా కొందరు వెళ్ళారు. ఆయా పోస్టుల్లో సీనియారిటీ, ప్రమోషన్లు దృష్టిలో ఉంచుకొని కొందరు వెనక్కి రావడానికి నో చెప్పారు. అయితే జీపీఓ రూల్స్ రావడం, అందులో ప్రమోషన్ల అవకాశం ఉండటంతో మళ్ళీ తిరిగి గ్రామ పరిపాలనాధికారిగా రావడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే అర్హత ఉన్నవారికి అవకాశం ఉంటుందని, అందులో ప్రభుత్వం నిర్వహించేటటువంటి టెస్ట్ పాస్ కావాల్సిందేనని స్పష్టం చేశారంటూ చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా మనకు అరవై ఒక్క ఏండ్లు దాటినటువంటి వీఆర్ఏల వారసులకు కూడా ఛాన్స్ ఇవ్వాలి అంటూ డిప్యూటీ కలెక్టర్ సంఘం అంటూ చూసుకోవచ్చు అనమాట. అయితే రాష్ట్రంలో గ్రామ పరిపాలన అధికారుల జీపీఓ నియామకాల ప్రక్రియ త్వరలోనే పూర్తి కానున్నదని revenue J A C so chairman, deputy collector సంఘం అధ్యక్షుడు లచ్చిరెడ్డి తెలిపారు. అరవై ఒకటి ఏళ్ళు దాటినటువంటి వీఆర్ఏల వారసులకు సైతం జీపీఓలుగా అవకాశం కల్పించాలని రెవెన్యూ సంఘాలు విజ్ఞప్తి చేశాయి. మిగిలిన జీపీఓ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా సో భర్తీ చేయాలంటే కంప్లీట్గా చెప్పడం జరిగింది. అయితే మనకు త్వరలోనే సో ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులకు సంబంధించి అందులో మూడు వేల పోస్టులు అయితే కంప్లీట్గా భర్తీ కావడం జరిగింది అనమాట. ఆల్రెడీ సెలెక్ట్ చేసి చేయడం జరిగింది. అయితే మిగిలిన ఏడు వేల పోస్టులకు సంబంధించి మనకు కంప్లీట్గా సో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దాని ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ లేదా సో ఎగ్జామ్స్ పెట్టి సో వాటిని వారిని సెలెక్ట్ చేసుకుంటామంటూ కూడా ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అలాగే అరవై ఒక్క ఏళ్ళు దాటినటువంటి వీఆర్ఏలు అలాగే వాటికి సంబంధించిన సో వారసులకు సో ఉద్యోగాలు ఇవ్వాలంటూ కూడా ఇక్కడ సైతం అయితే చెప్పడం జరిగింది. జీపీఓలుగా అవకాశం కల్పించాలని రెవెన్యూ సంఘాలు విజ్ఞప్తి చేశాయంటూ కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకు త్వరలోనే జీపీఓకి సంబంధించి కంప్లీట్గా సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. సో అందరు రెడీగా ఉండండి. సో ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.